హాయ్ హలో అండి, అందరికీ స్వాగతం. మా ఈ క్రికెట్ నగరంలో సరికొత్త ఎస్ఆర్హెచ్ ఎక్స్క్లూజివ్ ఎపిసోడ్కి స్వాగతం, సుస్వాగతం. ఏంటో మరి ఇప్పటికి రెండు మ్యాచ్లు జరిగినాయి, రెండు ఓడిపోయారు మన వాళ్ళు. సేమ్ లాస్ట్ సీజన్ కూడా ఇట్లాగే స్టార్టింగ్ రెండు మ్యాచ్లు ఓడిపోయారు. సో అంటే లాస్ట్ మ్యా లాస్ట్ ఇయర్ ఓడిపోయిన రెండు మ్యాచ్లు కొంచెం ఎంతో కొంత కన్విన్సింగ్గానే ఓడిపోయారు కాబట్టి అందులో పెద్ద బాధపడడానికి, అందులో పెద్ద పాయింట్స్ వెతుక్కోవడానికి పెద్దగా ఏం దొరకలేదు. కానీ ఈ ఇయర్ ఇప్పటి వరకు జరిగిన రెండు మ్యాచ్ల్లో మాత్రం రెండు మనం చేతులారా ఓడిపోయిన మ్యాచ్లుగా చాలామంది, నేనే కాదు నాతో పాటు చాలామంది ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ కూడా భావిస్తున్నారు. మరి మనతో మాట్లాడడానికి ఎప్పటిలాగే రాహుల్ కూడా ఉన్నాడు. సో రాహుల్ ఒపీనియన్ కూడా తెలుసుకుందాం. ఏంటి రాహుల్, నిన్న జరిగిన షాక్ అండ్ డిజాస్టర్ నుంచి తేరుకున్నావా?
షాక్ అని అనలేము రాజు, ఎందుకంటే ఈ cinema already first match K K R మ్యాచ్లో కూడా ఇట్లాంటి సినిమానే చూసాం మనం. అదే చెన్నై గ్రౌండ్లో అదే మనీష్ అన్న బ్యాటింగ్ చూసాము. సో అంటే ఇది జరగద్దు ఇది జరగద్దు అని గట్టిగా బలంగా కోరుకున్నాము, అయినా కానీ అదే జరిగింది. చివరికి చూస్తే నీకు పోయి పోయినసారి highest score highest strike rate maintain చేశాడు, అయినా కానీ బ్యాడ్ ఇన్నింగ్స్ అది. ఈసారి మాత్రం నీకు రన్న బాల్ కూడా కొట్టలే రాజు అసలు మనీష్ పాండే. మరి మరి అంటే అతన్ని ఏమనాలి మరి అసలు? అంటే ఈ ఈ వాక్యం నేను ఎన్నిసార్లు అన్నానో ఏందో అసలు మనీష్ పాండేని ఏమనాలి అనేది. సరే ఇక అంటే ఇక అంటే it is high time రాజు, అంటే తను ఇంకా బ్యాక్ చేసిందంటే టీమ్ మేనేజ్మెంట్, ఆ టీమ్ మేనేజ్మెంట్ తప్పు అవుతుంది. ఇక తన్ని కమ్మన పక్కకు తీసేయాలి రాజు. అదే నిన్నైతే లిమిట్ రాజు, ఎందుకంటే నీకు అసలు స్ట్రైక్ రొటేట్ చేయలేకపోతున్నాడు, కొడితే సిక్సే లేదంటే ఫోర్ నీకు బౌండరీసే కావాలంటాడు. ఏ అది చాలా బ్యాడ్ అప్రోచ్ నిజంగా. అటు సైడ్ వార్నర్ ఎంత బాగా ఆడాడు అసలు నీకు ఆ పార్ట్నర్షిప్లో, నీకు స్ట్రైక్ రొటేట్ చేస్తూ లూజ్ బాల్ని కొడుతూ అసలు బౌండరీ కొడుతూ అసలు. బట్ మనీష్ పాండే మాత్రం ఇక సోల్ అంటే నీకు చాలామంది అన్నారు విజయశంకర్ నీకు ఏం కొట్టలేదు రాగానే తన తనను కూడా ఎన్నోసార్లు నమ్ముకున్నామని, కానీ అక్కడ responsibility set batsmen Manish Pandey. ఎట్లయితే ఆర్సీబీ వాళ్ళు నీకు నీకు మ్యాక్స్ లాస్ట్ వరకు ఆడి బాగా పేస్ చేసుకొని ఆడాడు ఇన్నింగ్స్, అలానే మనీష్ పాండే ఆడాల్సింది, కానీ తను ఆడలేదు. మరి పదకొండు కోట్లు ఇచ్చి మరి అంత టీం అంతా బ్యాక్ చేస్తుంది, ఈ మాత్రం అసలు ప్రతి ఏడు పే పేరుకు కొడతాడు రెండు మూడు ఫిఫ్టీలు, కానీ అవి ఏమాత్రం ఇంపాక్ట్ ఉండదు అసలు. నిన్న ఒక స్టాట్ ఉండే కదా రాజు, అది క్రిక్ బజ్ లైవ్లో కనిపించింది నాకు. ఏంటంటే నీకు మనీష్ పాండే ముప్పై కంటే ఎక్కువ బాల్ పద్నాలుగు సార్లు ఆడేట, ఆ పద్నాలుగు సార్లు ఓన్లీ మూడు సార్లే టీం గెలిచిందట, మిగతా లెవెన్ టైమ్స్ టీం ఓడిపోయింది. సో ఇక మరి అంత డిజాస్టర్ రికార్డు ఉన్న ప్లేయర్ని మనం ఇంకా బ్యాక్ చేస్తున్నామంటే చెప్పుతో కొట్టుకోవాలి మనం.
రాహుల్, నువ్వు బాగా భావోద్వేగానికి గురైనట్టున్నావు. సో <laughs> అంటే మనం ఇట్లాంటి గేమ్స్లో ప్లేయర్స్ని టార్గెట్ చేయడం చాలా ఈజీ. ఇప్పుడు మనీష్ పాండే ఓకే ఒప్పుకుందాం, అంటే మనం ఆల్రెడీ సీజన్ ప్రివ్యూ దగ్గర నుండి అండ్ అలాగే అంతకుముందు మనం నాగవాసిరెడ్డి గారితో చేసిన ఒక స్పెషల్ ఎపిసోడ్లో కూడా డిస్కస్ చేసాము, మనీష్ పాండేకి ఈ స్ట్రైక్ రొటేషన్ ఇష్యూ అనేది ఉందనే మాట వాస్తవం. ఇప్పుడు నిన్న కూడా మనం గమనించుకుంటే Jonny Bairstow and David Warner ఇద్దరూ కూడా వాళ్ళ క్రీజ్లో ఉన్నప్పుడు వాళ్ళు చూపించిన ఇంటెంట్ అంటే బౌండరీ కొట్టడానికి చూపించిన ఇంటెంట్ కాదు, సింగిల్స్ చూపి సింగిల్స్ తిరగడానికి చూపించిన ఇంటెంట్, సింగిల్స్ని టూగా టూని త్రీగా కన్వర్ట్ చేయడానికి ఒక ఇంటెంట్. ఇప్పుడు నిన్న బాగా గమనించుకుంటే I think twelfth ఓవర్లో అనుకుంటా లెవెన్ పాయింట్ టూనో లెవెన్ పాయింట్ త్రీలోనో బెయిర్స్టో ఏం చేస్తాడంటే ఒక బాల్ మిడ్ వికెట్ దగ్గరికి ఫ్లిక్ చేస్తాడనమాట. ఫ్లిక్ చేసి యాక్చువల్లీ అది సింగిల్ వచ్చే బాల్, సింగిల్ వస్తుంది అంతే మ్యాక్సిమం, ఎందుకంటే డీప్ మిడ్ వికెట్ కొంచెం స్క్వేర్ ఉంటాడు, సో కరెక్ట్గా అటాక్ చేస్తే సింగిలే వస్తుంది. కానీ బెయిర్స్టో ఏం చేస్తాడంటే బాల్ కొట్టిన వెంటనే టూ టూ అని అరుస్తాడనమాట గట్టిగా. మనీష్ పాండే రెస్పాండ్ అవుతాడు, రెస్పాండ్ అయ్యి టూని కంప్లీట్ చేస్తారు. కానీ కంప్లీట్ చేసే క్రమంలో ఏమవుద్దంటే ఆ ఫీల్డరు ప్యానిక్ అయిపోయి బౌలర్ బౌలింగ్ క్రీజ్ దగ్గర కోహ్లీ నుంచి ఉంటాడు, మిడ్ ఆఫ్ నుంచి వచ్చి బాల్ పట్టుకోవడానికి కోహ్లీ నుంచి ఉంటాడు. అది కోహ్లీ కంటే వైడ్గా వేస్తాడు బాల్. ఆ టూ అసలు సింగిల్ సింగిల్ రావాల్సింది త్రీ అయ్యిద్ది, అది మళ్ళీ ఓవర్ త్రో ఇంకో రన్ తిరుగుతారు. సో బేసిక్గా David Warner and Jonny Bairstow వీళ్ళిద్దరినీ కూడా అసలు మీ కాంబినేషన్లో మీకు బాగా నచ్చిన విషయం ఏంటి, మీకు నచ్చిన అంశం ఏంటని చాలాసార్లు చాలా ఇంటర్వ్యూల్లో చాలామంది అడిగినప్పుడు వాళ్ళిద్దరూ చెప్పిన కామన్ డైలాగ్ ఒకటి ఏంటంటే, మా ఇద్దరికి రన్నింగ్ బిట్వీన్ the wickets అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఇది. సో ఆ విషయంలో మా ఇద్దరికి మా ఇద్దరికి పర్ఫెక్ట్ కోఆర్డినేషన్ ఉంటుంది. సో అందుకే నువ్వు గమనించుకుంటే లాస్ట్ ఇయర్లో కూడా కొన్ని కొన్ని స్లో సర్ఫేస్ సర్ఫేసెస్ పైన Jonny Bairstow and David Warner సింగిల్స్ని టూగా కన్వర్ట్ చేయడం టూగా కన్వర్ట్ చేయడం టూని టూస్ని త్రీగా, ఇట్లా చాలా అంటే ఈ స్టైల్ ఆఫ్ ప్లే అనేది ఇట్లాంటి స్లో సర్ఫేసెస్ పైన చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. అందుకే ఇప్పుడు సన్ రైజర్స్ ఫ్యాన్స్ అందరూ నిన్న మ్యాచెస్ అవన్నీ చూసిన తర్వాత అసలు ఆ విలియమ్సన్ ఉంటే బాగుండు, విలియమ్సన్ విలియమ్సన్ అని అంటున్నారు. ఓకే, కాకపోతే మనం ఇష్యూ ఇక్కడ అడ్రస్ చేయాల్సిన మెయిన్ ఇష్యూ ఏంటంటే మన బౌలర్స్ అండ్ బౌలింగ్ స్ట్రాటజీస్లో కూడా కొన్ని చిన్న చిన్న తప్పులు జరిగినాయి. ఇప్పుడు భువనేశ్వర్ కుమార్ లాంటి బౌలర్ ఉన్నాడు. భువనేశ్వర్ కుమార్ ఇండియాకి ఫినిష్ చేస్తాడు. ఇండియాకి ఫినిష్ చేసేటువంటి ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ క్వాలిటీ బౌలర్ ఉన్నప్పుడు నువ్వు అతన్ని డెత్ ఓవర్స్లో కేవలం ఒక్క ఓవరే యూజ్ చేస్తున్నావు. ఇప్పుడు లాస్ట్ గేమ్లో కూడా భువనేశ్వర్ కుమార్ ఒక్క ఓవరే వేసాడు, డెత్ ఓవర్స్లో ఇప్పుడు కూడా ఒక్క ఓవర్ వేసాడు. అంటే అతన్ని సెకండ్ ఇంకా ఆ రెండో మిగిలిన ఓవర్ అనేది ఫిఫ్టీన్త్ ఓవర్ లేదంటే ఫిఫ్టీన్త్ ఓవర్ లోపు కంప్లీట్ చేసేస్తున్నారు. సో అంటే బౌలింగ్ స్ట్రాటజీస్లో కూడా ఒక్కసారి కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే చెన్నై సర్ఫేస్ పైన ఇప్పటి వరకు three out of four games అనేది ఫస్ట్ బ్యాటింగ్ సైడే గెలిచారు. సో the ఈ మ్యాచెస్ అన్నీ ఇప్పటి వరకు చెన్నైలో జరిగిన మ్యాచెస్ అన్నీ చూసుకుంటే ఒక్కసారి మనం ప్లేయర్ పర్ఫార్మెన్సెస్ పక్కన పెట్టేస్తే అసలు ఈ టాస్ ఫ్యాక్టర్ అనేది ఎంతవరకు రోల్ ప్లే చేస్తుంది అనుకుంటున్నావు? అండ్ పిచ్ అబ్జర్వ్ చేసిన తర్వాత నీకు మన వాళ్ళు ఆ చేసేసిన టోటల్ అవ్వచ్చు, అండ్ అలాగే అంతకుముందు జరిగిన కేకేఆర్ మ్యాచ్ కావచ్చు, సో వీటన్నిటి పరిస్థితుల దృష్ట్యా అసలు పిచ్ గురించి నీ అంచనా ఏంటి రాహుల్?
ఫస్ట్ అయితే నీకు పిచ్ తను చూసిన తర్వాత, నిన్న కేకేఆర్ మ్యాచ్ చూసిన తర్వాత అసలు నీకు వార్నర్ ఫస్ట్ టాస్ గెలిచి నీకు బా నీకు బౌలింగ్ తీసుకోగానే ఫస్ట్ కొట్టింది ఏంది ఇది, నిన్ననే అట్లా అయింది. ఆ ఫస్ట్ మ్యాచ్ కూడా నీకు చేజ్ చేస్తూ ఆర్సీబీ వాళ్ళు ఏదో ఆర్సీ నీకు ఏబీడీ బ్రిలియన్స్ వల్ల గెలిచారు. అది అసలు చేజ్ చేయడం అస్సలు అస్సలు అంటే అస్సలు అవ్వట్లే పిచ్ పైన. ఎస్పెషల్లీ నీకు డ్యూ కూడా ఉండట్లే నువ్వు గమనిస్తే నీకు చెపాక్లో. సో డ్యూ లేకుండా నీకు ఇట్లా వేరింగ్ పిచ్ మీద అసలు కష్టమవుతుంటే ఎందుకు తీసుకున్నారు అనుకున్నాము. కానీ ఏమో సర్లే ఇది కొత్త పిచ్ మేబీ డిఫరెంట్గా ప్లే చేస్తుంది అనుకుంటున్నారేమో అని చెప్పి ఛాన్స్ ఇద్దాం అనుకున్నా. కానీ ఎప్పుడైతే ఆర్సీబీ వాళ్ళు వన్ ఫిఫ్టీ కొట్టారు రాజు, అక్కడే నాకు తెలిసి తెలిసిపోయింది. అక్కడ ఓ ఇండికేషన్స్ వచ్చేసినాయి నీకు. ఎట్లయితే నీకు వాళ్ళు నీకు సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇన్నింగ్స్లో వాళ్ళు ఎట్లయితే స్కోర్ చేయలేకపోయారో, ఎట్లా ఓన్లీ మ్యాక్స్వెల్ ఒక్కడే నిలబడగలిగాడో లాస్ట్ వరకు, నీకు అది చూసిన తర్వాత వన్ ఫిఫ్టీ అంటే నాకు పది రన్లు ఎక్కువ అన్నట్టే అనిపించింది. చివరికి అది చూస్తే అది అదే నిజం అనిపి నిజమని తేలింది. One fifty is an above par total ఆ పిచ్ పైన. అండ్ పిచ్ ఇక నుంచి నాకు తెలిసి చెన్నైలో ఎవడు బ్యాటింగ్ బ్యాటింగ్ సెకండ్ తీసుకోడు. ఆ గమ్మున టాస్ గెలిచి ఫస్ట్ బ్యాటింగ్ చేయడమే మిన్నా అని చెప్పి అందరికి అర్థమైపోయింది నాకు తెలిసి ఈ మ్యాచ్తో. కానీ అసలు బౌలింగ్ పరంగా మనం చాలా ఫెయిల్ అయ్యామబ్బా. అంటే అది వన్ ఫిఫ్టీ ఎందుకు కొట్టారంటే దానికి కారణం ఏంటంటే మనం అసలు అంటే కటర్స్ నీకు నకల్ బాల్స్ దానిలో స్పెషలిస్ట్ మనం అసలు ముందు. అసలు ఎస్ఆర్హెచ్ అంటేనే నకల్ బాల్స్, నకల్ బాల్స్ అంటేనే ఎస్ఆర్హెచ్ కటర్స్. కానీ అవి సరిగ్గా వాళ్లే అనిపించింది ఎస్పెషల్లీ డెత్లో. నటరాజన్కి కూడా మంచి కట్టర్లేసే ఇది ఉంది, కానీ తను డెత్లో మాటి మాటికి నీకు యార్కర్ వేయడానికి ట్రై చేస్తుండే. అసలు నీకు ఏమాత్రం ట్రై చేయలే కట్టర్లు. ఇప్పుడు చూడు వాళ్ళు చూడు ఆర్సీబీ వాళ్ళు చూడు, నీకు హర్షల్ పటేల్ అయినా కానీ నీకు నీకు అదేంటి ఆఖరికి నీకు సిరాజ్ కూడా నీకు పేస్ వేసినప్పుడు తను కొట్టారు. నీకు ఎప్పుడైతే నీకు పేస్ ఆఫ్ వేసాడో అప్పుడే తను కొట్టడం కష్టం అన్నట్టు తెలి తెలి తేలింది అసలు నీకు డెత్ ఓవర్స్లో. సో నీకు మనమైతే బౌలింగ్ ప్లాన్స్ పరంగా ఫెయిల్ అయ్యాము, బ్యాటింగ్ స్ట్రాటజీ పరంగా ఫెయిల్ అయ్యాము, అన్నీ all in all departments fail అయ్యాము రాజు. ఏదో ఇక రషీద్ ఖాన్ లాంటి గన్ బౌలర్ ఉండడం వల్ల మనం గట్టెక్కి కొంచెమైనా మ్యాచ్లో ఉండే, కానీ ఇప్పుడు రషీద్ బదులు వేరే ఎవరైనా ఉండుంటే ఆ ప్లేస్లో ప్రాబ్లీ ఇంకా వాళ్ళు ఇంకో పదిహేను రన్లు ఎక్స్ట్రా కొట్టేవాళ్ళు. అసలు షాబాజ్ నదీం రాజు అసలు చాలా డిసప్పాయింటింగ్ పర్ఫార్మెన్స్. తన హలో బ్రదర్ షా షాబాజ్ అహ్మద్ ఏమో నీకు ఒక్క ఓవర్లో మూడు వికెట్లు తీసి మ్యాచ్ని తిప్పి పడేసాడు. అట్లాంటిది తను అసలు ఇంటర్నేషనల్ లెవెల్ ఎక్స్పీరియన్స్ ఉంది నీకు షాబాజ్ నదీం. టెస్ట్ ప్లే రెండు మూడు టెస్ట్ మ్యాచ్లు ఆడాడు, అసలు పదిహేను ఏళ్ళగా డొమెస్టిక్ క్రికెట్ ఆడుతున్నాడు.
సో తన నుంచి నీకు four over thirty six runs ఇవ్వడం, ఒక ఓవర్లో ట్వంటీ టూ రన్స్ కొట్టించుకోవడం మ్యాక్స్వెల్ చేత, నీకు అది మాత్రం వెరీ డిసప్పాయింటింగ్ రాజు అదైతే. సో నా ఈ మ్యాచ్కి ఇద్దరు అంటే మెయిన్గా మనం క్రిటిసైజ్ చేయాల్సిన పర్ఫార్మెన్సెస్ రెండు, అది షాబాజ్ నదీం ఇంకా మనీష్ పాండే అన్నట్టు అనిపించింది రాజు.
అవును రాహుల్, దాంట్లో నేను క్యాప్టెన్సీ స్ట్రాటజీస్ని కూడా కొన్ని ఇంక్లూడ్ చేయదలుచుకున్నాను. ఇప్పుడు సాధారణంగా ఇప్పటివరకు జరిగిన మ్యాచెస్ని బట్టి చెన్నైలో స్పిన్నర్స్కి బాగా అనుకూలిస్తుంది అండ్ యావరేజ్ స్కోర్ ఒక వన్ సిక్స్టీ ఉంటేనే గగనం అనే టైప్లో ఉన్న సర్ఫేసెస్ పైన ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే ఎప్పుడు కూడా బ్యాట్స్మెన్కి నువ్వు సేమ్ సెట్ ఆఫ్ ప్లాన్ అనేది ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక ఓవర్ వాళ్ళు టార్గెట్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు నేను చూసుకుంటే వార్నర్ ఏం చేశాడంటే నదీమ్ అండ్ రషీద్ ఖాన్ని I think from around sixth over fifth ఓవర్లో అనుకుంటా, ఆ సిక్స్త్ ఓవర్ నుంచి నదీమ్ అండ్ రషీద్ ఖాన్ని వరుసగా బౌలింగ్ వేయించాడు, ఫోర్ ఓవర్స్ వేయించాడు కంటిన్యూస్గా. సో ఆ మొనాటనీ బ్రేక్ చేసి మరలా ఎవరైనా పేసర్స్ని ఇంట్రొడ్యూస్ చేయడము, లేదంటే సడన్గా అప్పుడు ఒక ఓవర్ ఏ విజయ్ శంకర్ దగ్గర నుంచో తీసుకోవడమో మిడిల్ ఓవర్స్లో ఏదో ఒకటి ట్రై చేయకుండా ఎక్స్పెరిమెంట్ చేయకుండా ట్రెడిషనల్గా ఫిఫ్త్ ఓవర్ కూడా స్పిన్నర్కి ఇచ్చాడు. ఆ ఫిఫ్త్ ఓవర్ స్పిన్నర్కి ఇచ్చడం వల్ల వచ్చిన ఫలితం ఏంటంటే చూసుకుంటే షాబాజ్ నదీమ్ లాస్ట్ ఓవర్లో అతన్ని ఇరవై రెండు రన్లు కొట్టారు, రెండు సిక్స్లు, రెండు ఫోర్లు, రెండు సింగిళ్ళు. సో ఇట్లాంటి లో స్కోరింగ్ మ్యాచ్లో ఇట్లాంటి ట్వంటీ టూ రన్స్ కన్సిడర్ చేసిన ఒక ఓవర్ ఉందంటే అది టువర్డ్స్ the end చాలా పెద్ద ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇప్పుడు మనం చూసుకుంటే మన losing margin only six runs అనమాట. సో అండ్ అలాగే భువనేశ్వర్ కుమార్కి లాస్ట్లో ఒక్క ఓవర్ మాత్రం మిగిలింది, అతను ఫిఫ్టీన్త్ ఓవర్లో కంప్లీట్ చేస్తారు. అండ్ భువనేశ్వర్ కుమార్ని అతను బౌలింగ్ ఎప్పుడు తీసుకొచ్చారని చూస్తే వాషింగ్టన్ సుందర్ క్రీజ్లో ఉన్నాడు, మ్యాక్స్వెల్ ఉన్నాడు. మ్యాక్స్వెల్ అండ్ వాషింగ్టన్ సుందర్ ఉన్నారంటే ఒక చిన్న ట్రిక్ ఏంటంటే అక్కడ ఏబీ డివిలియర్స్ అవుట్ అయిపోయాడు, కోహ్లీ అవుట్ అయిపోయాడు. సో మ్యాక్స్వెల్కి చాలా క్లియర్గా మెసేజ్ వెళ్ళి ఉంటుంది అండ్ అతను ఆడిన స్టైల్ కూడా చూస్తే అర్థమవుతుంది. అంటే he was not willing to take too many risks that he wants to stay till the end. So అది ఆ టాక్టిక్ అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో నువ్వు అట్లాంటి టైంలో భువనేశ్వర్ కుమార్ని తీసుకురావడం వల్ల అంటే దాని వెనకాల ఉన్న ఇంటెన్షన్ ఏంటని నాకు అర్థం. ఎందుకంటే Maxwell is not going to give his wicket and Washington Sundar in the context of the game Washington Sundar wicket అంత కాస్ట్లీ అయితే కాదు ఆ సిచ్యువేషన్లో. సో ఆ సిచ్యువేషన్లో భువనేశ్వర్ కుమార్ని ఎందుకు ఇంట్రడ్యూస్ చేయాల్సి వచ్చింది అండ్ డెత్ ఓవర్స్లో ఎందుకు ఇంత చెప్పాల్సి వస్తుందంటే డెత్ ఓవర్స్లో టూ లాస్ట్ టూ ఓవర్స్లో ట్వంటీ ఫైవ్ రన్స్ కన్సిడర్ చేసాం. మన వాళ్ళు లాస్ట్ ఐదు ఓవర్లు కలిసిన కష్టపడి కష్టపడి ఇరవై రన్లు పైన అంత కొట్టారు. అట్లాంటిది టూ ఓవర్స్లో నువ్వు ట్వంటీ ప్లస్ స్కో స్కోర్ చేసే ఎబిలిటీ ఇస్తున్నావు అంటే వేరే టీంకి it's disaster అనమాట. దానికి కారణం కూడా ఏంటంటే ఇప్పటివరకు జరిగిన అన్ని మ్యాచెస్లో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ బ్యాటర్స్ చాలా క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటంటే ఈ పిచ్ పైన ఓన్లీ న్యూ బాల్తో మాత్రమే స్కోర్ చేయగలం, ఒక్కసారి బాల్ సాఫ్ట్ అయిందంటే సిక్స్లు కొట్టడం, ఫోర్లు కొట్టడం చాలా కష్టమని చెప్పారు. మనం వాళ్ళు చెప్పిందే కాకుండా మనం ఆల్రెడీ రిజల్ట్స్ రూపంలో ఇప్పటివరకు చూస్తూనే ఉన్నాం అసలు ఓల్డ్ బాల్ని కొట్టడం ఎంత కష్టం అనేది. ఇప్పుడు నిన్న రషీద్ ఖాన్కి లాస్ట్లో కొంచెం షార్ట్ అండ్ వైడ్ డెలివరీ ఇస్తే అట్లా సిక్స్ కొట్టగలిగాడు. అంటే ఏదైనా ఒక షార్ట్ డెలివరీ బాగా సిటప్ అయితే అది కూడా ఒక కంఫర్టబుల్ హైట్లో తప్ప అసలు సిక్స్ కొట్టడం అనేది చాలా అసాధ్యం అనేది మనకి చాలా క్లియర్గా కనబడుతుంది. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్లో బౌలింగ్ విషయంలో కూడా ఉండేటువంటి ఎర్రర్స్ కూడా ఖచ్చితంగా అవి మనకి towards the end of the game in hindsight చూసుకుంటే అవి కూడా ఎంతో కొంత ప్రభావితం చూపాయన్న అవి మాత్రం వాస్తవం. సో నాకు ఒక్కటైతే ఇంకా నచ్చట్లేదు ఎస్ఆర్హెచ్ నుంచి, అది భువనేశ్వర్ కుమార్ని వాళ్ళు డెత్ ఓవర్స్ కంటే ముందే ఒక ఓవర్ యూస్ చేసి కేవలం ఒక్క ఓవర్ ఉంచుతున్నారు. ఇప్పుడు Natarajan okay, he had a terrific season last season and India కూడా ఆడాడు. But still on experience count Natarajan భువనేశ్వర్ని compare చేసుకుంటే నటరాజన్ ఎక్కడో చాలా కింద ఉంటాడు, అంటే in terms of I P L experience. So Bhuvneshwar Kumar లాంటి ఎక్స్పీరియన్స్ బౌలర్ని మీరు డెత్లో యూస్ చేయకుండా జస్ట్ ఓన్లీ ఒక్క ఓవర్ ఉంచుతున్నారంటే, అంటే ఎందుకు అది చెప్పాల్సి వస్తుందంటే హోల్డర్ ట్రెడిషనల్గా తను డెత్ బౌలింగ్ పాత్ర ఎక్కడ అంటే West Indies T twenty cricket గమనించుకున్నా, లేదు వెస్టిండీస్లో జరిగే Caribbean Premier League T twenty domestic competition చూసుకున్నా, హోల్డర్ డెత్ ఓవర్స్ ఎక్కువ వేయడు, ఎక్కడో చాలా రేర్గా పది మ్యాచ్ల్లో ఒక మ్యాచ్ వేస్తాడు డెత్ ఓవర్స్. సో అట్లాంటిది ఈ ఐపీఎల్ లాంటి హై కాంపిటేటివ్ టోర్నమెంట్లో నువ్వు ఇంటర్నేషనల్గా సక్సీడ్ అయిన బౌలర్స్ని యూజ్ చేయకుండా ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్స్ అనేవి ఖచ్చితంగా ఇప్పుడు అట్లీస్ట్ ముందున్న మ్యాచెస్లో అయినా కరెక్ట్ చేస్తారని అనుకుంటున్నా. సో బౌలింగ్ పరంగా అయితే నాకు ఎక్కువ first of all Warner toss decision నాకు కొంచెం అప్సెట్ అయింది. అంటే చాలా క్లియర్గా నువ్వు అన్నట్టుగానే ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుని, ఎందుకంటే టోర్నమెంట్ స్టార్టింగ్లో ఎప్పుడు కూడా teams will always have to stick to their strengths. So మన ఎస్ఆర్హెచ్కి బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్ వచ్చేసి డిఫెండింగ్ స్కోర్స్, అండ్ అందులోకి మన టీంలో విలియమ్సన్ కూడా లేడు. సో అట్లాంటి సిచ్యువేషన్లో you always have to back your bowlers. And చెన్నైలో ఇప్పటివరకు జరిగిన మ్యాచెస్ని బట్టి అయినా మన వాళ్ళు కొంచెం అర్థం చేసుకుని ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుంటారేమో అనుకున్నాను, కానీ అలా జరగలేదు.
నువ్వు భూవీ భూవీ గురించి అంటున్నావు రాజు. నేను భూవీ అంటే మనం కంబ్యాక్ అయిన దగ్గర నుంచి న్యూ బాల్ బౌలింగ్ చూసాము. మిడిల్ ఓవర్స్లో తను వచ్చి వికెట్ కావాల్సినప్పుడు నీకు ఇంగ్లాండ్ సిరీస్లో బాగా వికెట్లు తీసాడు. కానీ మనం ఆ ఇంగ్లాండ్ టీ ట్వంటీ సిరీస్లో మనం డెత్ బౌలింగ్ పెద్దగా అబ్జర్వ్ చేయలేదు, తనకు ఛాన్స్ అంత రాలేదు నీకు డెత్ బౌలింగ్ చూపించడానికి. ఈ ఐపీఎల్లో తను వేస్తుంటే నీకు రెండు మ్యాచ్ల్లో చూసుకుంటే యార్కర్ ల్యాండ్ చేయలేకపోతున్నాడు రాజు. మరి అది మరి కొంచెం మరి తను ఇంకా గ్రూవ్లోకి రాలే అనిపిస్తుంది డెత్ బౌలింగ్ పరంగా నీకు. ఇంకా నీకు భూవీ బౌలింగ్ ఇంకా అనలైజ్ చేస్తే అసలు స్వింగ్ మాత్రం ఏమాత్రం లేదు రాజు ఈ రెండు మ్యాచ్ల్లో అసలు. అంటే నువ్వు చూసుకుంటే చెపాక్లో అసలు ఏ బౌలర్కి స్వింగ్ రావట్లేదు నీకు. నీకు స్వింగ్ బౌలర్స్ ఎవరు సక్సెస్ఫుల్ ఉండట్లేదు. నీకు బోల్ట్ అయినా కానీ ఎవరైనా కానీ నీకు ఏదో లాస్ట్లో వచ్చి వికెట్లు తీసాడు కానీ నీకు పవర్ ప్లే వికెట్స్ అయితే బోల్ట్ నీకు అంత ఈజీగా స్వింగ్తో అయితే తీయలేకపోతున్నాడు ఇప్పుడు ఆడిన రెండు మ్యాచ్ల్లో చూస్తే. సో నీకు స్వింగ్ లేనప్పుడు మన బౌలింగ్ అటాక్ కొంచెం వీక్ అనే అవుతుందని చెప్పుకోవాలి నీకు, ఎస్పెషల్లీ పవర్ ప్లేలో వికెట్లు తీయడానికి. అందుకే ఈ మ్యాచ్లో కొంచెం హోల్డర్ రోల్ కొంచెం బాగా అనిపించింది. తను కొంచెం తనకు బౌన్స్ ఎలిమెంట్ ఉంది కాబట్టి తను కొద్దిగా మిడిల్ ఓవర్స్లో బాగా వేసాడు బౌలింగ్.
కానీ ఒక విధంగా చూసుకుంటే మనకి మనకు ఆ బౌన్సే మైనస్ అయింది లాస్ట్లో, ఎందుకంటే మ్యాక్స్వెల్ లాస్ట్లో లాస్ట్ ఓవర్ పన్నెండు రన్లు పదమూడు రన్లు కొట్టాడు. సో అట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా ఇట్లాంటి లో స్కోరింగ్ గేమ్స్లో చాలా ఎఫెక్ట్ చూపించినట్టు మనకు అర్థమవుతుంది.
అవును రాజా, అసలు ఆర్సీ మన బత్రశత్రువు, అట్లాంటి టీము వాళ్ళు సన్ రైజర్ స్టైల్లో స్క్వీజ్ చేసి మనల్ని ఓడించారు రాజు. అసలు నీకు ఎంత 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 బాధాకరమైన విషయం చెప్పు అసలు అది. మన సొంత సొంత స్టైల్లో వాళ్ళు ఓడించారు మనల్ని.
ఇంకొకటి ఏంటంటే రాహుల్, మన వాళ్ళు ఒక విన్నింగ్ ఫార్ములా ఉందని బ్లైండ్గా దానికి స్టిక్ అవ్వడం లేదు, ఇదే మనం ఫా ఫార్ములా కంపల్సరీ ఇట్లా ఫాలో అవ్వాలనేటువంటి పద్ధతి అనేది కరెక్ట్ కాదు. అంటే కోచింగ్ స్టైల్ అది ఎవరి దగ్గర లాస్ట్ ఇయర్ అంటే నేను కొద్దిగా ప్రెడిక్ట్ చేయగలిగాను, ఎందుకంటే నాకు ట్రెవర్ బేలిస్ కోచింగ్ స్టైల్ నేను ఇంగ్లాండ్ సిరీస్లు చాలా కవర్ చేశాను కాబట్టి నాకు నాకున్నటువంటి అవగాహనతోటి నేను కొద్దిగా గొప్ప అంచనా వేయగలిగాను. కానీ ఇప్పుడు టామ్ మూడీ వచ్చిన తర్వాత Tom Moody, Muralitharan, V V S Laxman, Trevor Bayliss, Brad Haddin, so వీళ్ళందరూ కలిసి మరి అది ఎవరి డిసిషన్ ఎంతవరకు ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది, ఎవరు డెసిషన్ మేకింగ్ చేస్తున్నారు అనేది నాకైతే క్లారిటీ రావట్లేదు. కానీ ఒక్కటైతే నాకు చాలా క్లియర్గా తెలిసింది, ఇట్లాంటి సర్ఫేసెస్లో న్యూ బాల్ని ఎవరైతే బాగా మ్యాక్సిమైజ్ చేసుకుంటారో వాళ్ళకి విన్నింగ్ అవకాశాలు ఎక్కువ ఉంటాయి, irrespective of chasing or irrespective of batting first. So new బాల్ని మ్యాక్సిమైజ్ చేసుకోవాలంటే నీకు రెండు ఓపెనర్స్ ఇద్దరు కూడా మంచి పవర్ పవర్ హిట్టర్స్ అయి ఉండాలి. సో ఇప్పుడు అందుకే నన్ను అడిగితే ఎస్ఆర్హెచ్ వాళ్ళు ఈ చెన్నై పిచ్చెస్లో అట్లీస్ట్ ఇప్పుడు చెన్నైలో అడిగి ఆడేంత వరకు కూడా ఇప్పుడు విలియమ్సన్ కనుక అన్అవైలబుల్ ఉంటే వాళ్ళు they should take this tough decision. Sahan drop చేసి ఖచ్చితంగా బేర్స్టోన్ ఓపెనింగ్ స్లాట్లో పెట్టాలి. బేర్స్టోన్ ఓపెనింగ్ స్లాట్లో పెడితే అతను ఓపెనింగ్ సిక్స్ అవర్స్లో మినిమం డ్యామేజ్ చేసినా చాలు. మనకి ఓపెనింగ్ సిక్స్ అవర్స్లో at the end of sixth over మన స్కోర్ ఫిఫ్టీ ఫైవ్ ఉంటే అసలు next sixteen overs next next fourteen overs just ఊరికే సింగిల్ తిరిగినా సరే మనకి ఈజీగా డిఫెండబుల్ స్కోర్ వచ్చేస్తుంది. సో నాకు తెలిసి సాహా టాక్టిక్ని కొంచెం వాళ్ళు పక్కన పెట్టాలి. ఎందుకంటే నిన్న కూడా నైన్ బాల్స్ ఆడి సింగిల్ రన్ కొట్టాడు. అసలు పవర్ ప్లేలో నువ్వు ఎయిట్ డాట్ బాల్స్ ఆడావంటే it's almost equal to playing twenty dot balls in a T twenty game. So
అవును రాజు, అది నీకు చాలా లిమిటెడ్ రాజు. సాహా స్కిల్ సెట్ నీకు మనం ముందు కూడా మనం ఇదివరకు మాట్లాడుకునే వాళ్ళం ఏంటంటే తను తనకు పవర్ ఉండదు, తనకి ఏంటంటే కొంత తనకు కొంచెం రూమ్ కావాలి, లేదంటే నీకు లెగ్ సైడ్ మీద ఇట్లా ఫ్లిక్ షాట్లు కానీ పేస్ వాడి నీకు బౌలర్ పేస్ వేస్తే ఆడగలడు. అంతేగాని ఇంటు the body నీకు నువ్వు ఫోర్స్ చేసావు అనుకో సాహాని బ్యాక్, తనేమి ఇట్లా నీకు మాథ్యూ వేడన్ స్టైల్లో ముందుకు సిక్స్లు కొట్టడము రోహిత్ శర్మ లాగా ఫుల్ షాట్ కొట్టి సిక్స్లు కొట్టడం, ఇట్లాంటివి మాత్రం చేసే అబిలిటీ మాత్రం సాహకు లేదు. అది ఆర్సీబీ వాళ్ళు బాగా ఎక్స్ప్లాయిట్ చేశారు. సిరాజ్ ఎస్పెషల్ నీకు తను అస్సలు మినిమం విడ్త్ ఇవ్వలేదు, యాక్యురేట్గా బౌలింగ్ వేసాడు, తను మాత్రం దొరికిపోయాడు సాహా. మరి నువ్వు అది చెప్పింది ఏదో రాదు, అన్ని టీంలకి మంచి గట్టి బౌలర్స్ ఉన్నారు. లాస్ట్ ఇయర్ ఏదో నడిచిపోయింది కానీ అది అఫ్ కోర్స్ టీమ్స్ ఆ మాత్రం పికాన్ చేయవా ఏంటి ఒక సీజన్ తర్వాత సడన్గా అరే ఎవడరా వీడు సాహా ఇంత ఎక్స్పెక్ట్ చేయకుండా ఇంత బాగా ఆడుతున్నాడు అని పోయినాడు చూసే ఉంటాయి టీమ్స్ అన్ని.
కరెక్ట్గా చెప్పావు రాహుల్. సాహా బిగ్గెస్ట్ స్ట్రెంత్ ఏంటంటే మంచి పేస్ అండ్ బౌన్స్ ఉన్న వికెట్ పైన నువ్వు ఎట్లయితే చెప్పావు అతను పేస్ యూస్ చేసుకోవడంలో is a master Wriddhiman Saha. సాహాని opening స్లాట్లో చెన్నై పిచ్చెస్ పైన ఆడిస్తున్నారంటే ఇండైరెక్ట్లీ వార్నర్ పైన ప్రెషర్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ చూసాం ఫస్ట్ మ్యాచ్లో వార్నర్ ఫస్ట్ అవుట్ అయ్యాడు. ఇప్పుడు Saha okay, Saha is not someone who will consume two minute dot balls. నాకు నిన్న నేను మ్యాచ్ కవర్ చేస్తున్నప్పుడు కూడా సాహా ఎయిత్ డాట్ బాల్ ఆడిన వెంటనే నేను ఆల్రెడీ ప్రెడిక్ట్ కూడా చేశాను నా కామెంటరీలో ఏంటంటే సాహా సాధారణంగా ఇన్ని డాట్ బాల్స్ ఆడు, ఇన్ని డాట్ బాల్స్ ఆడుతున్నాడంటే next ball boom or doom అని నేను ప్రెడిక్ట్ చేశాను. అనుకున్నట్టుగానే అన్న నెక్స్ట్ బాల్ అవుట్ అయిపోయాడు. సో మ్యాటర్ ఏంటంటే చెన్నై పిచ్చెస్ పైన మన వాళ్ళు ఇప్పుడు మనం మనీష్ పాండే, షాబాజ్ నదీం, జేసన్ హోల్డర్, భువనేశ్వర్ కుమార్ ఇలాగా ఒక్కొక్కరివి సింగిల్గా మిస్టేక్స్ పిన్ పాయింట్ చేయడం చాలా ఈజీ. కానీ ఓవరాల్గా అయితే ఒకసారి ఆ టీం ఒకసారి మళ్ళీ డ్రాయింగ్ బోర్డ్కి వెళ్ళి అరే మనం చాలా అసలు బేసిక్ మిస్టేక్స్ చాలా చేస్తున్నాము అని చెప్పి వాళ్ళు కొన్ని కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. లేదు ఇంకా అలాగే బ్లైండ్గా అదే స్ట్రాటజీకి స్టిక్ అవుతాము, ఇంకా అదే టాక్టిక్స్తో ముందుకెళ్తామంటే నేను అయితే ఎస్ఆర్హెచ్ పైన ఆశలు వదిలేసుకోవడానికి చాలా రెడీగా ఉన్నాను. బట్ స్టిల్ హోప్ఫుల్లీ మన నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి మరి ఐపీఎల్లో ఐపీఎల్లో the like the king of the jungle అన్నట్టు చెప్పొచ్చు ముంబై ఇండియన్స్. సో మరి ముంబై ఇండియన్స్తో ఏమైనా ఛాన్స్ ఉందని అనుకుంటున్నావు నువ్వు?
ఏమో రాదు, ఈ ఈ రకమైన స్ట్రాటజీస్ ఈ రకమైన ఎగ్జిక్యూషన్తో పోతే మాత్రం సచ్చినా గెలవం ముంబైతో. ఇంకొక్కసారి నీకు ఫస్ట్ త్రీ మ్యాచెస్ ఓడిపోయాము అంటే నాకు తెలిసి ఎస్పెషల్లీ చేపాక్లో మనకు మనకు అనుకూలమైన పిచ్ అది. ఆ పిచ్లో నీకు ఫైవ్ మ్యాచెస్లో మూడు ఓడిపోయామంటే అసలు ఇంకా ఇంపాసిబుల్, మనం ప్లే ఆఫ్స్ కూడా వెళ్ళాం, అదైతే నేను రాసిస్తా. సో ఇప్పుడు ఆ ముంబై మ్యాచ్కి ఏం చేయాలి మనం అంటే ఎట్లనో అట్లా కేన్ విలియమ్సన్ అనేది తీసుకురండి బాబు, అసలు ఏదో ఒకటి చేసి తీసుకురండి అసలు.
అవునవును, విలియమ్సన్ గురించి ఇంతవరకు చెప్పలేదు. అసలు విలియమ్సన్ ఎగ్జాక్ట్గా ఎందుకు ఆడట్లేదు కూడా చెప్పు మన లిసనర్స్కి.
తను అసలు యాక్చువల్ తన ఎల్బో ఇంజురీ ఇంకా రికవర్ కాలేదంట, మరి ఇంకెన్ని రోజులు ఆ ఇంజురీ ఉంటుందో. ఈ విలియమ్సన్తో ఇదో పెద్ద ఇదైపోయింది అబ్బా టూ ఇయర్స్ నుంచి. సడన్గా ఏదో కాఫ్ ఇంజురీ అంటాడు, షోల్డర్ ఇంజురీ అంటాడు, ఎల్బో ఇంజురీ అంటాడు. సో అది పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. ఆ తను లేకపోవడంతో నీకు ఏదో బేర్ స్టోన్ మిడిల్ ఆర్డర్ ఆడిస్తున్నారు. తను అసలు బేర్ స్టోన్ మిడిల్ ఆర్డర్ ఆడుతుంటే అసలు తనకు తెలిసిపోతుంది తన ఏదో తన న్యాచురల్ పొజిషన్ కాదు అని క్లియర్గా కనిపించింది నిన్నైతే అసలు. ఎస్పెషల్లీ ఆ పిచ్ పైన స్లో పిచ్చెస్ పైన స్టార్ట్ అవ్వడం, స్పిన్ మీద అసలు బెయిర్స్టోకి అసలు అలవాటు ఉండదు, న్యాచురల్ ఓపెనర్ తను.
సో ఎట్లా నోట్లో విలియమ్సన్ రావాలి నీకు. మనం ఎన్నిసార్లు చెప్పుకున్నాం విలియమ్సన్ ఇట్లాంటి పిచ్చెస్ పైన తనకంటే బెటర్ బ్యాట్స్మెన్ వరల్డ్లోనే ఎవ్వరు లేరు. నన్ను అడిగితే వరల్డ్లోనే ఎవ్వరు లేరు. స్పిన్ మీద స్టార్ట్ అవ్వడం కానీ ఎట్లయినా కానీ నీకు నీట్గా మెల్లిగా ఆడుకోవడం దానికి నిదర్శనం. అసలు పోయినాడు అసలు ఉబై అబుదాబి దుబాయ్లో పో పోయినాడు లాస్ట్లో మ్యాచెస్ అన్నీ స్లో అయిపోయినప్పుడు పిచ్చెస్ అన్నీ తనే కదా మొత్తం మన ప్లే ఆఫ్స్కి తీసుకెళ్ళింది, విలియమ్సన్ అనేది తీసుకెళ్ళాడు. సో తన్ని లేకుండా మనం కన్సిడర్ చేయకుండా ఆడుతున్నాం అసలు. ఇంకేదో ఈ మ్యాచ్ ముందు అంతా ఎనాలిసిస్ కూడా చేశారు క్రిక్ విజ్ గాళ్ళు, పట్టుకొచ్చారు స్టాట్స్ పట్టుకొచ్చారు. ఇప్పుడు we are comparing Bairstow and Williamson. So Williamson batting impact అసలు compare nowhere near Bairstow's batting impact అని ఏవేవో నంబర్లు పట్టుకొచ్చారు వాళ్ళ పచ్చిబద్దలు అంతా. ఎందుకు పనికిరావు ఆ నంబర్లు అసలు. మరీ అంటే మరి ఒక ఒక ఓపెనర్ని ఒక మిడిల్ ఆర్డర్ ప్లేయర్ని ఎట్లా కంపేర్ చేస్తారో నాకు అర్థం కాలేదు మరి అసలు.
అవును రాహుల్, నేనైతే బెయిర్స్టో ఓపెనర్గా మంచి ఎఫెక్ట్ చూపించగలడని నేను బలంగా నమ్ముతాను. సో చెన్నైలో ఇంకా ఉన్న మ్యాచ్లోనైనా అంటే దీనికి ఉన్న బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ కూడా ఏంటంటే బెయిర్స్టో అండ్ వార్నర్ ఇద్దరు ఉన్నప్పుడు అట్లీస్ట్ ఒకళ్ళు అర్లీగా అవుట్ అయిపోతే రెండో వాళ్ళు they can they always have that attacking option. ఎందుకంటే సింపుల్ ట్రిక్, చెన్నైలో నీకు బాల్ పాతబడే కొద్దీ రన్స్ అంత తగ్గిపోతూ వస్తాయి. అది ఇప్పటివరకు జరిగిన మ్యాచెస్లో ట్రెండ్ అదే నిదర్శనం. సన్ రైజర్స్ వాళ్ళు ఇంకా మనం ఇంకా ఆల్రెడీ జరిగిపోయిన మ్యాచ్ గురించి మనం ఎన్ని విశ్లేషించుకున్నా మనకి దానివల్ల వచ్చేది కొంచెం చేదు అనుభవమే. కానీ సో ఇవన్నీ పక్కన పెట్టేస్తే టీంలో ఇంకెవరి పొజిషన్ అయినా మార్చాలి, ఇలా వీళ్ళేంటి ఇంకా ఇంత ఎఫెక్టివ్గా ఆడట్లేదు, ఈ ప్లేస్లో వీళ్ళుంటే బాగుండు అనేటువంటి పాయింట్స్ నీకు ఏమైనా అనిపించినాయి ఇప్పటివరకు జరిగిన రెండు మ్యాచెస్లో?
నన్ను అడిగితే మనీష్ పాండేని కొంచెం కూర్చోబెట్టి బాబు నువ్వు నువ్వు ఫైర్ తెచ్చుకో, we want your fire అన్నట్టు కూర్చోబెట్టి ప్రియం గర్గ్ నంబర్ త్రీ ఆడించాలి రాజు, అంతే తప్పదు ఇంకా. ఎందుకంటే నీకు మరీ ఈ రెండు బ్యాక్ టు బ్యాక్ పర్ఫార్మెన్సెస్లో నువ్వు ఏమీ నేర్చుకోలేదు అంటే నీకు అంత ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్కి నువ్వు మినిమం ఏదో కొంచెం దండించకపోతే ఏమీ చేయడు అనుకుంటా. నీకు ముందు కూడా మనం గమనించాం టూ థౌజండ్ నైన్టీన్ సీజన్లో కూడా నీకు మనీష్ పాండే ఇట్లానే బ్యాడ్ ఇన్నింగ్స్లు ఆడిన తర్వాత కూర్చోబెట్టిన తర్వాత రిటర్న్లో వచ్చి అప్పుడు బ్రహ్మాండంగా ఆడాడు. సో అందుకని మేబీ మనీష్ పాండే బదులు ప్రియం గారికి ఛాన్స్ ఇవ్వాలి రాజు. తను ఖచ్చితంగా తను నీకు ముంబైతో ఆడుతున్నాము, నీకు మంచి పేస్ బౌలింగ్ లేనప్పుడు ఉంది వాళ్ళకి. సో నీకు నాకు తెలిసి ప్రియం గర్గ్ హై పేస్ ఆడగలడు, నీకు తను ఆడిస్తే బెటర్ అనుకుంటున్నా. అండ్ విజయ్ శంకర్ బదులు మేబీ అంటే విజయ్ శంకర్ కాదు, అంటే విజయ్ శంకర్ కొంచెం స్కేప్ గోట్ అనిపిస్తుంది, ఎందుకంటే ఈ మ్యాచ్లో కూడా ఎండింగ్లో వచ్చాడు, ముందు మ్యాచ్లో కూడా ఎండింగ్లో వచ్చాడు. సో తన్ని ఇంకో ఛాన్స్ ఇవ్వచ్చు. నువ్వు అన్నట్టు వృద్ధిమాన్ సాహాని తీసి కేదార్ జాదవ్ని ఆడియాలి రాజు. అది ఒక కొంచెం కేదార్ జాదవ్ మేబీ కొంచెం లోవర్ డౌన్ the order వచ్చి తను మేబీ ఆ మన సైకిల్ స్టాండ్ని ఏదో ఒక చైన్ వేసి కాపాడతాడని ఆశిద్దాం మనం.
అవును రాహుల్, నేను కూడా చే నెక్స్ట్ మ్యాచ్కి చేంజెస్ ఏదైనా చేసేది ఉంటే నేనైతే అనుకున్నవి రెండు. మొదటిగా రిద్ధిమాన్ సాహా ప్లేస్లో జానీ బెయిర్స్టోని ఆడించాలి. ఎందుకంటే బెయిర్స్టోని ఆడిస్తే ఓపెనర్గానే ఆడియాలి. నువ్వు ఇంకా మిడిల్ ఆర్డర్ అంటే నాకు బెయిర్స్టో మిడిల్ ఆర్డర్లో నువ్వు చెప్పినట్టు he's it's not is a natural position. And అలాగే విలియమ్సన్ లాంటి ఇంపాక్ట్ మిడిల్ ఆర్డర్లో బెయిర్స్టో అయితే క్రియేట్ చేయలేడు. So there's no point in wasting players. So Bairstow నువ్వు ఓపెనింగ్ చేసి అతనికి కీపింగ్ రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చి మిడిల్ ఆర్డర్లో మనీష్ పాండేని అయితే నేను పక్కన పెట్టను. అంటే మనకి నిన్న అంతకుముందు ఫస్ట్ మ్యాచ్లో జరిగినటువంటి డిజాస్టర్ వల్ల మనం సాధారణంగా ఇట్లాంటి రియాక్షన్స్ సహజమే. కానీ మనీష్ పాండే హ్యాస్ స్టిల్ గా అంటే ఒక విధంగా సరే స్ట్రైక్ రేట్ ఇష్యూని పక్కన పెట్టేస్తే స్కోర్లు అయితే చేస్తున్నాడు, అదొక్క చిన్న positive sign. So hopefully next match నుంచి తన మిస్టేక్స్ని తను కరెక్ట్ చేసుకుంటాడని అనుకుందాం.
ఇంకోటి రాజు, మనం ఇది మాట్లాడుకోవాలి, మనం లెఫ్ట్ హ్యాండర్ మన దగ్గర లేడు అసలు. నీకు వార్నర్ తప్పితే బ్యాటింగ్ ఆర్డర్లో అసలు ఎవడు లేడు లెఫ్ట్ హ్యాండర్. సో ఇక్కడ మరి అభిషేక్ శర్మను మనం అభిషేక్ శర్మ విరాట్ సింగ్ నైనా ఆడించే ఇది ఉందంటావు? మేము విజయ్ శంకర్ బదులు నీకు అభిషేక్ శర్మను ఆడియడం అట్లా?
సో నేను అనుకున్న రెండో చేంజ్ కూడా దానికి సంబంధించిందే. సో అభిషేక్ శర్మని వాళ్ళు తీసుకొచ్చి విజయ్ శంకర్ ప్లేస్లో ఆడిస్తే పర్ఫెక్ట్ అని అనుకుంటున్నా. అండ్ మరి ఫారినర్ ఇంకొకళ్ళు అంటే ఇప్పుడు మనకి బెయిర్స్టో అండ్ వార్నర్ కాంబినేషన్ ఉండి number three Manish Pandey and number four వచ్చేసి ఇప్పుడు ఆ రోల్ ఎగ్జాక్ట్లీ ఎవరికి సూట్ అవుతుంది అనే సిచ్యువేషన్ మనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మిడిల్ ఓవర్స్లో ఉన్నామా, డెత్ ఓవర్స్లో ఉన్నామా, లేదు మనకి ఉన్న సిచ్యువేషన్ బట్టి బ్యాటింగ్ని యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నాకు తెలిసి అది కోల్కతా నైట్ రైడర్స్ అనుకుంటా, వాళ్ళకు కూడా స్టాక్ ఆఫ్ లెఫ్ట్ హ్యాండర్స్ ఉన్నారు మిడిల్ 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 ఆర్డర్లో. సో అట్లాంటి సిచ్యువేషన్లో వాళ్ళు కృణాల్ పాండ్యాని తీసుకొచ్చి టైట్ చేసి అండ్ చాలా టాక్టిక్స్ చేశారు. సో అలా అంటే left and right combination okay, but వాళ్ళు ఏం తీసుకొచ్చినా సరే ఒక ఎక్స్ట్రా బౌలింగ్ ఆప్షన్ కూడా ఉండడం అనేది బెటర్ అని నేను అయితే అనుకుంటున్నాను.
యా రాజు యా రాజు అసలు అది మాత్రం ఇంపార్టెంట్. ఇంకొక ఇంకొక చేంజ్ కూడా చేయాలి. అతను షాబాజ్ నదీం చాలా బ్యాడ్ చేసాడు బౌలింగ్. సో తన బదులు సుచిత్ని ఆడించాలి. Suchith better T twenty bowler అని నమ్ముతాను. తన బ్యాట్తో కూడా కాంట్రిబ్యూట్ చేయగలుగుతాడు. సో నిన్న మ్యాచ్లో రషీద్ ఖాన్కి తోడుగా ఓ సిక్స్ కొట్టుంటే అదో వేరే రకంగా ఉండేది. సో మేబీ సో అంటే సుచి నదీం బదులు సుచిత్. సో మొత్తానికి నెక్స్ట్ మ్యాచ్కి మాత్రం భయంకరంగా చేంజెస్ అయితే మనం చూడబోతున్నాం అనుకుంటున్నా. విలియమ్సన్ ఎట్లానో అట్లా వాళ్ళు పట్టుకొస్తే మాత్రం దానంత గొప్ప విషయం ఇంకోటి ఉండదు అసలు. So that will be the most happiest change that they would make. కానీ అది జరుగుతుందో లేదో అని మనం వేచి చూడాలి మరి.
విలియమ్సన్ నాకున్న ఇండికేషన్ ప్రకారం విలియమ్సన్ మోస్ట్లీ నెక్స్ట్ మ్యాచ్కి ఫిట్ అయ్యే అవకాశాలు కొంచెం తక్కువగానే కనబడుతున్నాయి. బట్ హోప్ఫుల్లీ అతను ఫిట్ అయ్యి మళ్ళీ టీంలో కంబ్యాక్ ఇస్తాడని అనుకుందాం. బట్ ఓవరాల్ మనకి లాస్ట్ సీజన్ లాగే ఈ సీజన్ కూడా ఎస్ఆర్హెచ్కి ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్కి కొంచెం స్టార్టింగ్ రెండు మ్యాచ్లు కొంచెం చేదు అనుభవాన్ని మిగిల్చింది. బట్ గుర్తుపెట్టుకోండి, లాస్ట్ సీజన్లో కూడా రెండు మ్యాచ్లు ఓడిపోయినా మనం అల్టిమేట్లీ ప్లే ఆఫ్స్కి అయితే వెళ్ళాము. సో హోప్ఫుల్లీ ఆ ప్లే ఆఫ్స్కి వెళ్ళే రికార్డ్ ఆ రికార్డ్ మనకి భద్రంగా ఉంటుందని కోరుకుందాం. సో అది ఇవాళ మన Sunrisers team preview of R C B game and also review of Mumbai game. So hopefully మీకు నచ్చిన అంశాలన్నీ మేము డిస్కస్ చేసామని అనుకుంటున్నాము. ఒకవేళ ఏదైనా మిస్ అయి ఉంటే ఖచ్చితంగా మీరు మా క్రికెట్ నగరం ఛానల్లో పింగ్ చేయండి. We'll be more than happy to discuss. So మీలో ఎవరైనా మా పాడ్కాస్ట్ని ఫస్ట్గా వింటున్నట్లయితే కనుక ఒక చిన్న గమనిక ఏంటంటే, మేము ఎస్ఆర్హెచ్ ఎక్స్క్లూజివ్ ఎపిసోడ్స్ మాత్రం చేసినప్పుడు కేవలం ఎస్ఆర్హెచ్ రిలేటెడ్ పాయింటర్సే డిస్కస్ చేస్తాం మేము, వేరే టీమ్స్ పైన పెద్ద కాన్సన్ట్రేట్ చేయము. ఒకవేళ కనుక మీకు మీ పర్టికులర్ మీరు ఫాలో అయ్యే టీం గురించి ఎక్కువ విశ్లేషణ, దానికి సంబంధించినటువంటి ఏమైనా పాయింట్స్ తెలుసుకోవాలనేటువంటి ఆశ ఉంటే కనుక మేము వీకెండ్ రివ్యూస్ చేస్తాము. సో మోస్ట్లీ సండే ఈవినింగ్స్ ఆ ఎపిసోడ్స్ రిలీజ్ చేస్తాం మేము. సో సండే మీరు మా వీకెండ్ రివ్యూ చూసుకుంటే ఖచ్చితంగా మీ టీంకి సంబంధించిన పాయింట్స్ అయితే మేము డిస్కస్ చేస్తాము. ఇది కేవలం ఎస్ఆర్హెచ్ ఎక్స్క్లూజివ్ ఎపిసోడ్ కాబట్టి ఎస్ఆర్హెచ్కి సంబంధించినటువంటి టాపిక్స్ మాత్రమే ఉంటాయి. సో హోప్ఫుల్లీ మీరందరూ కూడా ఐపీఎల్ బాగా ఎంజాయ్ చేస్తారు చేస్తున్నారని మేము అనుకో అనుకుంటున్నాం. సో ముందు ముందు మరి ముంబైలో ఈరోజు రేపు రెండు పెద్ద మ్యాచ్లు ఉన్నాయి. సో సాధారణంగా చెన్నై లాంటి పిచ్చెస్లో మ్యాచ్లు చూసిన తర్వాత ముంబై మ్యాచ్లు చూస్తే సడన్గా it's a big spike అనమాట ఎంటర్టైన్మెంట్ గ్రాఫ్లో. సో హోప్ఫుల్లీ నెక్స్ట్ రెండు రోజులైతే ఈ చేజింగ్లు, ఈ స్క్వీజింగ్లు ఇలాంటివి కాకుండా మొన్న సంజు శాంసన్ ఆడిన ఇన్నింగ్స్ లాగా ముంబైలో హై స్కోరింగ్ గేమ్స్ చూ చూద్దామని మనందరం మనస్ఫూర్తి కోరుకుందాం. సో మరలా మనం మరొక ఎపిసోడ్లో మనందరం కలుసుకునేంత వరకు నేను, నాతో పాటు Rahul, good bye and Tata.